పొరుగు దేశం pakistan దినదిన గండంగా గడుపుతోంది. నిధులు లేక ప్రభుత్వాన్ని నడపలేక విలవిల్లాడుతోంది. అసలే సంక్షోభంతో విలవిల్లాడుతున్న ఆ దేశానికి ఇప్పుడు కొత్త ముప్పు పొంచి ఉంది. ప్రాజెక్టు కడతావా లేక పద్దెనిమిది వందల కోట్ల డాలర్లు చెల్లిస్తావా అంటూ మరో దేశం గొంతుపై కత్తిపెట్టింది. అసలే తికాణా లేక అల్లాడుతున్న ఆ దేశం ఇప్పుడు పద్దెనిమిది వందల కోట్ల డాలర్లను చెల్లించే స్థితిలో లేదు. ప్రాజెక్టును కూడా నిర్మించలేదు. నిజానికి ఈ ప్రాజెక్టు ఒప్పందం కుదిరి పద్నాలుగేళ్లు గడిచిపోయింది. కానీ ఇప్పటి వరకు pakistan దానికోసం సెంటు భూమి కూడా సేకరించలేదు. అటువైపు ఆ దేశంలో ఇదే ప్రాజెక్టు కోసం రెండు వందల కోట్ల డాలర్లను వెచ్చించింది అక్కడి ప్రభుత్వం. ఇప్పుడు pakistan ఆ ప్రాజెక్టును నిర్మించకపోతే ఆ దేశం నిధులు కూడా వృధా అవుతాయి. అందుకే ఆ దేశం ప్రాజెక్టుపై తాజాగా అల్టిమేటం జారీ చేసింది. ఇప్పుడు పాకిస్తాన్కు ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న చందంగా మారింది.
పాకిస్తాన్కు ఇరాన్ జారీ చేసిన అల్టిమేటం ఏంటి? గ్యాస్ పైప్లైన్ పాక్ కొంప ముంచుతుందా? ఇస్లామాబాద్ను తెహ్రాన్ కోర్టుకీడుస్తుందా? మూలిగే నక్కపై తాటికాయ పడిన చందంగా మారింది pakistan పరిస్థితి. అసలే ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్న ఆ దేశానికి ఇప్పుడు మరో ముప్పు పొంచి ఉంది. నిన్న మొన్నటి వరకు రెండు వేల కోట్ల డాలర్లను రుణాలుగా సేకరించాలని pakistan భావించింది. అందుకోసం pakistan తట్టని తలుపు లేదు, ఎక్కని మెట్లు లేవు. కానీ pakistan పేరు వింటేనే మిత్రదేశాలు కూడా ముఖం చాటేస్తున్నాయి. ఈ నేపథ్యంలో రెండు వేల కోట్ల డాలర్లు కాదు కదా, కనీసం వంద కోట్లను కూడా ఇస్లామాబాద్ సేకరించలేకపోయింది. కేవలం నలభై కోట్లను మాత్రమే అప్పును దక్కించుకుంది. నిజానికి పాకిస్తాన్లో ప్రభుత్వాన్ని నడపాలంటే సగటున నెలకు నూట అరవై కోట్ల డాలర్లు అవసరం. మన కరెన్సీలో చెప్పాలంటే నెలకు పదమూడు వేల నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయల పైమాటే. కానీ pakistan ఎంత ప్రయత్నించినా కేవలం నలభై కోట్లను మాత్రమే రుణంగా సేకరించగలిగింది. మన కరెన్సీలో చెప్పాలంటే మూడు వేల మూడు వందల యాభై ఏడు కోట్ల రూపాయలన్నమాట. ఇప్పుడు ప్రభుత్వాన్ని నడిపే పరిస్థితి లేకపోవడంతో ఆ దేశం సుమారు ఎనభై రెండు శాఖలను రద్దు లేదా విలీనం చేసింది. ఖర్చులను భారీగా తగ్గించుకునేందుకు ప్రయత్నించింది. ఇప్పుడు ఆ దేశంలో లక్షన్నరకు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. వాటిని భర్తీ చేయకుండా ఆయా పోస్టులను కూడా రద్దు చేసింది. ఖర్చులను తగ్గించుకునేందుకున్న అన్ని మార్గాలను అవలంబిస్తోంది. అదే సమయంలో ఆదాయాన్ని రాబట్టేందుకు ప్రజలపై విపరీతమైన పన్నులు వేస్తోంది. దీనిపై పాకిస్తానీయుల్లో ఆగ్రహం వ్యక్తమవుతోంది. అసలే సంక్షోభంతో తలమునకలవుతున్న పాకిస్తాన్కు ఇప్పుడు భారీగా నిధులు అవసరం. కోట్ల డాలర్ల రుణాల కోసం pakistan ఎదురుచూస్తోంది. మరోవైపు రుణాల చెల్లింపులు పెరుగుతున్నాయి. వాస్తవానికి పాకిస్తాన్కు సంబంధించి ఇవేమీ కొత్త వార్తలు కావు, గత రెండేళ్లుగా వింటున్నవే. అయితే పాకిస్తాన్కు దాపురించిన కొత్త ముప్పేంటంటే ఇరాన్. తాజాగా పాకిస్తాన్కు ఇరాన్ ఓ అల్టిమేటం జారీ చేసింది. ఇస్లామాబాద్తో గ్యాస్ పైప్లైన్ నిర్మాణానికి తెహ్రాన్ ఓ ఒప్పందం కుదిరింది. గ్యాస్ పైప్లైన్ ఇప్పటికీ pakistan నిర్మించలేదు. దీనికోసం ఇరాన్ ఎప్పట్నుంచో ఎదురుచూస్తోంది.
అయితే ఈ ప్రాజెక్టును పూర్తి చేయకపోతే పరిహారం చెల్లించాలని మొదట్లోనే ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇప్పుడు ఇరాన్ అల్టిమేటం ఏంటంటే గ్యాస్ పైప్లైన్ నిర్మాణాన్ని పూర్తి చేస్తారా లేక పరిహారం చెల్లిస్తారా అని నిలదీస్తోంది. ఆ పరిహారం ఎంతో తెలుసా? పద్దెనిమిది వందల కోట్ల డాలర్లు. మన కరెన్సీలో చెప్పాలంటే లక్ష యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు. pakistan ఆ పరిహారాన్ని చెల్లించాల్సిందే అని ఇరాన్ హెచ్చరించింది. కానీ pakistan వద్ద అంత డబ్బు లేదు. అలా అని గ్యాస్ పైప్లైన్ ప్రాజెక్టు నిర్మించే పరిస్థితుల్లో pakistan లేదు. ఈ గ్యాస్ పైప్లైన్ ఒప్పందాన్ని రెండు వేల పదిలో చేసుకున్నారు. అప్పట్లో దీన్ని పాకిస్తాన్ ఇరాన్ శాంతి పైప్లైన్గా పిలిచారు. ఇరాన్ సరిహద్దు నుంచి గ్వాదర్ పోర్టు వరకు ఈ పైప్లైన్ నిర్మించాలని నిర్ణయించారు. దీని మొత్తం పొడవు పదకొండు వందల కిలోమీటర్లు. ఇరాన్లో ఇప్పటికే తొమ్మిది వందల కిలోమీటర్ల మేర తెహ్రాన్ పైప్లైన్ నిర్మించింది. పాకిస్తాన్లో నిర్మించాల్సిన ఏడు వందల కిలోమీటర్ల పైప్లైన్ నిలిచిపోయింది. ఈ పైప్లైన్ పూర్తయుంటే పాకిస్తాన్కు ఓ వరంగా మారేది. ఆ దేశం ఈ ప్రాజెక్టుతో బాగా లాభపడేది. ఆ దేశ ఎనర్జీ భద్రతకు ఈ పైప్లైన్ ఊతమిచ్చేది. నిత్యం ఒక వంద కోట్ల క్యూబిక్ అడుగుల గ్యాస్ను ఈ పైప్లైన్ సరఫరా చేసేది. ఒక్కరోజు సరఫరా అయ్యే గ్యాస్తో రోజుకు మూడు కోట్ల ఇళ్లకు సరిపడా గ్యాస్ను అందిస్తుంది. గ్యాస్ను ఇరవై ఐదేళ్ల పాటు సరఫరా చేయాలని ఇరు దేశాలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఇప్పటికే పద్నాలుగేళ్ల కాలం గడిచిపోయింది. కానీ pakistan దీనిపై ఒక్క అడుగు కూడా వేయలేదు. ఇరాన్ మాత్రం తన వైపున చేయాల్సిన అన్ని పనులు పూర్తి చేసింది. గ్యాస్ను సరఫరా చేసేందుకు రెడీ అయింది. అందుకోసం రెండు వందల కోట్ల డాలర్లను ఇరాన్ వెచ్చించింది. మన కరెన్సీలో చెప్పాలంటే పదహారు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలతో ఇరాన్ ప్రాజెక్టు తన వైపు పూర్తి చేసింది. కానీ pakistan మాత్రం కనీసం గ్రౌండ్ వర్క్ కూడా పూర్తి చేయలేదు. అంటే ఇప్పటి వరకు ఈ ప్రాజెక్టు కోసం కనీసం భూమిని కూడా ఇస్లామాబాద్ సేకరించలేదని నివేదికలు చెబుతున్నాయి. అయితే ఎందుకు pakistan ఆలస్యం చేసింది? ఎందుకు తన గోతిని ఇస్లామాబాద్ తనే తవ్వుకుంటోంది? అమెరికాపై ఆంక్షలే కారణమని ఇస్లామాబాద్ ఆరోపిస్తోంది. ఇరాన్ నిర్వహిస్తున్న అణు కార్యక్రమాలకు వ్యతిరేకంగా ఆ దేశంపై అమెరికా భారీగా ఆంక్షలు విధించింది. ఈ ఆంక్షల కారణంగానే ఇరాన్ను అంతర్జాతీయ బ్యాంకింగ్ వ్యవస్థ నుంచి అమెరికా తొలగించినట్లయింది. ఒకవేళ ఇరాన్ నుంచి pakistan గ్యాస్ను దిగుమతి చేసుకుంటే అమెరికా ఆంక్షలను ఇస్లామాబాద్ ఉల్లంఘించినట్టవుతుంది. దారుణమైన విషయం ఏంటంటే గ్యాస్ దిగుమతి చేసుకుంటే pakistan కూడా అమెరికా ఆంక్షలను ఎదుర్కోవాల్సుంటుంది. అసలే ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న pakistan ఇప్పుడు అమెరికా ఆంక్షలను ఎదుర్కొనేందుకు ఏమాత్రం సిద్ధంగా లేదు. అంటే రిస్క్ చేయడానికి ఇస్లామాబాద్ సిద్ధంగా లేదు. అయితే గ్యాస్ పైప్లైన్ నిర్మాణాన్ని pakistan చేపట్టకపోవడానికి ఇదొక్కటే కారణం కాదు.
గ్యాస్ పైప్లైన్ విషయంలో pakistan పలుమార్లు పిల్లిమొగ్గలు వేసింది. ఈ ఏడాది మార్చిలో ఈ ప్రాజెక్టుపై అమెరికా ఆంక్షల నుంచి మినహాయింపులు అవసరం లేదని pakistan విదేశాంగ మంత్రిత్వ శాఖ తేల్చి చెప్పింది. అయితే కొద్ది రోజుల్లోనే ఇస్లామాబాద్ మాట మార్చింది. తాము అమెరికా ఆంక్షల నుంచి మినహాయింపు కోరుతున్నట్టు ఆ దేశ పెట్రోలియం శాఖ మంత్రి తెలిపారు. తాము ఈ విషయంలో అమెరికాను గట్టిగా కోరుతామని వెల్లడించారు. pakistan అవలంబిస్తున్న ఇలాంటి వైఖరుల కారణంగానే ఇరాన్ కలవరపడుతోంది. రెండు వేల పద్నాలుగులోనే పైప్లైన్ నిర్మాణం గడువును పదేళ్లకు ఇరాన్ పొడిగించింది. ఈ నెలలో ఆ గడువు ముగుస్తుంది. అందుకే ఇప్పుడు ఇస్లామాబాద్కు ఇరాన్ నోటీసులిచ్చింది. ఈ నోటీసుల ఉద్దేశం చాలా సింపుల్. పైప్లైన్ నిర్మించండి, లేదంటే కోర్టులో కలుద్దాం అంటోంది టెహ్రాన్. ఒకవేళ ఇరాన్ హెచ్చరికలను pakistan పట్టించుకోకపోతే ఏమవుతుంది? గ్యాస్ పైప్లైన్ ప్రాజెక్టును pakistan ఆలస్యం చేయడంపై అంతర్జాతీయ కోర్టును ఇరాన్ ఆశ్రయించవచ్చు. ఈ కేసులో pakistan ఓడిపోతే భారీగా జరిమానా విధించవచ్చు. అంతేకాదు, పద్దెనిమిది వందల కోట్ల డాలర్లను చెల్లించమని ఆదేశించవచ్చు. ఇస్లామాబాద్ వద్ద ఇప్పుడు అంత డబ్బు లేదు. ఈ ఏడాది ప్రారంభంలోనే ఐఎంఎఫ్ నుంచి pakistan ఉద్దీపన రుణ ప్యాకేజీలు పొందింది. ఐఎంఎఫ్ అంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ. దివాళా తీసిన దేశాలకు రుణాలను అందించే చివరి బ్యాంకు ఇదే. ఈ ఏడాది ప్రారంభంలో ఐఎంఎఫ్ ఇచ్చిన రుణాలు పాకిస్తాన్కు సరిపోవడం లేదు. అందుకే ఈసారి భారీ రుణం కోసం ఐఎంఎఫ్ను pakistan కాకాపట్టేందుకు యత్నిస్తోంది. అయితే పాకిస్తాన్ను ఇరాన్ మాత్రం నష్టపరిహారం కోరకుండా ఉండదు. అయితే pakistan పదే పదే అవే తప్పులు చేస్తోంది. రెండు వేల పదిలో కూడా పాకిస్తాన్ను ఆస్ట్రేలియా మైనింగ్ కంపెనీ కోర్టుకీడ్చింది. పాకిస్తాన్లో రాగి మైనింగ్ ప్రాజెక్టులో పెట్టుబడులు పెట్టింది. కానీ pakistan నుంచి ఈ ప్రాజెక్టుపై ఉలుకు పలుకు లేకుండా పోయింది. దీంతో అంతర్జాతీయ కోర్టులో పాకిస్తాన్పై ఆస్ట్రేలియన్ కంపెనీ ఫిర్యాదు చేసింది. ఈ కేసులో pakistan దోషిగా తేలింది. ఆరు వందల కోట్ల డాలర్లను పాకిస్తాన్పై అంతర్జాతీయ కోర్టు జరిమానా విధించింది. అయితే ఈ కేసును pakistan కోర్టు బయట పరిష్కరించుకుంది. ఇప్పటికైతే ఆస్ట్రేలియన్ కంపెనీకి వంద కోట్ల డాలర్లు చెల్లించుకొని సెటిల్మెంట్ చేసుకుంది. ఇదే కాదు, pakistan బిల్లులను చెల్లించాల్సింది. చైనా కంపెనీలకు దాదాపు పదిహేను వందల కోట్ల డాలర్ల మేర విద్యుత్ బిల్లులను pakistan బకాయి పడింది. కానీ ఇస్లామాబాద్ వద్ద అంత డబ్బు లేదు. జులైలోనే చైనాకు pakistan ఓ విన్నపం చేసింది. రుణాన్ని పునఃచెల్లింపులకు అవకాశమివ్వాలని బీజింగ్ను ఇస్లామాబాద్ కోరింది. ఈ పరిణామాలు ఏం చెబుతున్నాయి అంటే చైనాకు pakistan చెల్లించకపోతే ఇరాన్ అదృష్టాన్ని పరీక్షించుకోవాల్సిందే. శాంతి పైప్లైన్ కథ ఇప్పుడు పాకిస్తాన్కు మరో హెచ్చరికగా మారనుంది. సీరియల్ దివాలాకోర్ పాకిస్తాన్పై ఏ క్షణంలో అయినా ప్రజలు తిరగబడే అవకాశముంది. మరోవైపు Iran gas pipeline project అనేది కలగా మారింది.